అందరికీ నమస్కారం. ఈరోజు మన నాయకులు జీవన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదికను అలంకరించాల్సిందిగా కోరుతాను మన సునీల్ రెడ్డి గారిని. అట్లాగే రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు
జరిగిందవ్వా. ఈనాటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా రైతు సోదరులు, యువమిత్రులు, ముఖ్యంగా మా తల్లులు, ఆడబిడ్డలు అవ్వా అని చెప్పి అంటూ నేను, మా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా మండల పరిషత్ అధ్యక్షురాలు సోదరి స్వరూప, ముఖ్యంగా మీ ప్రీతమ నాయకుడు అవ్వా అని చెప్పి అంటున్నాను. వాస్తవంగా ఎన్నికల్లో మొన్న ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ సరే, నా అదృష్టం ఎట్లుంటే గట్లయింది. కానీ నేను మాత్రం ఏదైతుందో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఇలా ఏ కార్యక్రమం అమలు కావాలన్నా కానీ ప్రభుత్వంతోనే పని అయితే తల్లి. ఇలా మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిండు. సునీల్ రెడ్డి గారు ఏదైతున్నదో ఇలా ఈ ప్రాంతానికి బాధ్యుడిగా చెప్పంటున్నావా. ప్రభుత్వం అమలు చేతలబట్టే ఏ సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కానీ తన బాధ్యత భావించి మీకు సేవ చేయాలనే తపనతోని అందుబాటులో ఉండి మరి ప్రయత్నం చేస్తుంది సోదరుడు సునీల్ రెడ్డి అని చెప్పక తప్పదంటున్నాయి. మరి ఎన్నికలంటే ఏదైతుందో అన్ని రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళే చెప్పుకుంటారమ్మా. ఇవాళ నేను కాంగ్రెస్ గురించి మాట్లాడటం కాదు, దయచేసి ఒక్కసారి ఆలోచించండి రమ్మా అని చెప్పంటూ నేను. మన కులానికి ఎవరమైనా వ్యవసాయం మన ప్రధాన వృత్తే, కాబ్దాన పనులు అంటే కులం ఏదైనా కానీ వ్యవసాయం పైన ఆధారపడతాం. నిజమబద్ధమే? మనకేం కావాలి? కాలువ నీళ్ళు కావాలి. ఇవాళ నవాబ్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. నవాబ్ ఎత్తిపోతల పథకం తెచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ మాత్రం మన వేల్పూర్ మండలంలో సాగునీటి లభ్యత లభిస్తుందంటే ఆ నవాబ్ ఎత్తిపోతలని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. దాంతో పాటుగా మనకి ఈ ప్రాంతానికి మరింత నీటి సౌకర్యం కల్పింప చేయబడాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రూపొందించిండ్రే. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే అంతర్భాగంగా 21 ప్యాకేజ్, ఈ 21 ప్యాకేజ్ నిర్మాణం పూర్తి చేయబడ్డట్టయితే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం, మన బాల్కొండ నియోజకవర్గంలో ఎక్కడైతే నీటి సదుపాయం లేదో ఆ ప్రాంతానికి అందరికీ సాగునీటి సౌకర్యం కల్పింప చేయబడే విధంగా ఇవాళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ 21 ప్యాకేజీ రూపొందించిందన్న. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం 2014 వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇదే 21 ప్యాకేజ్ దాదాపు 80-90% పూర్తయింది. 80-90% అంటూ నేను. ఈ ఒక్క 10-20% పూర్తి అయితే ఓ 6 నెలలు ఏడాది లోపల మన కాలువ నీళ్ళు వస్తుండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం ఈ 21 ప్యాకేజ్ ఏం చేసిండ్రు, రీడిజైనింగ్, పునరాకృతి అని చెప్పని కాలువల ద్వారా వచ్చే నీళ్లను నేను పైపులు ఎత్తా అని చెప్పని కథ మొదలు పెట్టింది. నిజామాబాద్ పిఎఫ్ చెల్లించిన ప్రతి ఆడబిడ్డకు ప్రస్తుతం అలవుతున్న 2000 రూపాయలకు తోడు అదనంగా ఇంకా 2000 కలిపి 4000 రూపాయలు చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. 4000 అంటున్నాను. మొన్న ఇంకోటి కూడా చెప్పిన ఓటప్పుడు కొత్త లగ్గాలైతే పొలాలకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పోయిన సర్కారు 1,00,116 ఇచ్చింది. ఆ 1,00,116 ఖర్చుల కింద పోతుంది. ఆ పెళ్లి పిల్ల మెడల ఇంత పిసరంత బంగారం ఉండాలన్నదమ్మా, వచ్చిన పైసలు అయ్యమ్మ మలుతున్నాడు ఖర్చుల కిందికి. ఉన్నమాట చెప్తున్నా, దాని ఖర్చులు అయితే అవుతున్నాయి కదా. మరి పొల్ల దాని మెడ కట్టే పోసి మొదలు కూడా పసుపు కట్టుకోవాలి. నేనంటున్నా కాంగ్రెస్ పార్టీ కేవలం 1,00,116 కాదు తల్లి, పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు మెడ మెరువాల బంగారంతో తులం బంగారం, తులం బంగారం అని చెప్పంటున్నా. అందరూ అనుకుంటున్నా ఇంకత్తలేదు ఇంకత్తలేదని చెప్పని. ఇప్పుడు వచ్చే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అంతా పాత బాకీ. కేసీఆర్ ద్వారా అన్ని బాకీలు పెట్టి అప్పులు చేసిపోయిండు. ఇప్పుడు అప్పులన్నీ ఏదైతుందో పాపం రేవంత్ రెడ్డి మెడ మీద పడ్డాయి. ఈ అయిపోయిన దగ్గర పడ్డాయి అప్పులు కూడా. ఇగో నెల అయితే నెల రెండు అయితే అప్పులు కూడా ముట్టిపోతాయి. 7 డిసెంబర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 7 డిసెంబర్, 7th December తర్వాత ఎవరి పెళ్లి జరిగినా వాళ్ళకందరికీ ఏదైతుందో 1,00,116తో పాటుగా తులం బంగారం పెట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, మా సోదరుడు సునీల్ రెడ్డి అని చెప్పండి. అవ్వ మీరేం అనుమానం పెట్టుకోకుండా, రంది పెట్టుకోకుండా నేను జిమ్మేదారు సునీల్తో ఇప్పించే బాధ్యత నాది బాధ్యత అంటున్నా.
ఈడ బతుకుతున్నారు కొంతమంది మస్కట్ దుబాయ్ పోతున్నారు. ఈ పాపం వాళ్ళ గురించి ఆలోచన చేయాలన్నా చేయద్దా? 10 ఏళ్ళు అవుతుందా? అలా పువ్వు గుర్తోడు చేసిన లేడు, కారు గుర్తోడు చేసిన లేడు. వాళ్ళ పొలాలకు చదువులు, వాళ్ళ వైద్యం, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, పీడాదేమని అయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆదుకోవద్దే. తెలంగాణ రాకముందే 1,00,000 రూపాయలు ఇచ్చిండు పాపం కాంగ్రెస్ వాళ్ళు. ఇటు తెలంగాణ వచ్చినాక 5 ఇస్తా అని చెప్పిండు, 5 లేదు ఒక్కటి లేదు, ఆయన కథ చేసిండు. నీ వాళ్ళు చెప్తున్నా నేను, మా గల్ఫ్ కార్మికులకు ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆపద వచ్చినా అండగా నిలబడబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. దయచేసి మమ్మల్ని ఆదరించండి అబ్బా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తుంది వ్యవసాయ రంగాన. నిజమాబద్ధమన్నా? నేను అన్నదాన్ని ఏదైనా అబద్ధం కూడా చెప్పండి. ఇదే భాజపా దేశంలో 20 రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నారా? అంటే ఏ పార్టీ రాజకీయంగా రైతుకు అనుకూలంగా ఉంటుంది? వీళ్ళ అప్పుల మాఫియా అవ్వా. మేమేదైతుందో రైతులు పాపం అప్పుల ఊపిలో పోరుగా వ్యవసాయం గిట్టుబాటు అయితే లేదు. మేము అప్పు మాఫీ చేస్తామని చెప్పంటే బీజేపీ ఏమంటది, ఏ రైతులకు అప్పు మాఫీ చేస్తున్నారు సోమరిపోతారంట. ఇక ఈ కథ గమ్మత్తుంది అంటున్నా. అదే బడా పెట్టుబడిదారులు వ్యాపారవేత్తలు అదాని అంబానీ లాంటి వాడికి ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేసి లక్షల కోట్లు అంటున్నాను. రైతుల అప్పు మాఫీ చేసి సోమరిపోతారే? కాంగ్రెస్ పార్టీ 2008-9లో గుర్తు చేస్తున్నారు మీకు దయచేసి, 1,00,000 రూపాయల వరకు ఏక మొత్తంగా మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. నేను రేపు కూడా చెప్తున్నాను, 15 ఆగస్టు నాటికి రైతు చెల్లించే అప్పు బ్యాంకులకు ఏదైతుందో ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించవలసిన అవసరం లేకుండా అప్పు మాఫీ చేసి మీ ఖరీఫ్ వర్షాకాల పంటకు కొత్త రుణం ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. వాడు చెయ్య అంటుండు, నేను చెప్తా అంటున్నా. ఇది చూడు, ఆడు చెయ్య అంటుండు, నేను చేస్తా అంటున్నా. ఎవడు మంచోడే మరి చెప్పుండే అంటున్నాను. ఇలా రైతు బంధు నిన్న దాకా 5 ఎకరాలు ఇచ్చిండ్రు, మరి మిగతా వాడి సంగతి ఏందన్నారు. ఇలా మీద వాడి కూడా ఇస్తున్నాం.
ఇప్పుడేం చెప్తాడు? రైతుకు సంబంధించి రైతు కూలీ ఉపాధి హామీ మా ఆడబిడ్డలు ఉన్నారవ్వా, పొద్దున పొద్దున తట్టా గడపర పట్టుకుని పనికి పోయించిందా లేదవ్వా? పోలేదు కావచ్చు, నాకు తెలియదు. పోయినది పోతున్నా లేదు తల్లి. ఈ పని పుట్టించింది ఎవరు? ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ. నువ్వు చేసింది ఏదో చెప్పు అని చెప్పంటున్నాను. మా ఆడబిడ్డలు బీడీలు చేస్తారవ్వా. మా సునీల్ చెప్పిండు ఇంతసేపు, మీరు బస్సు ఏడికైనా పోయినవ్వా టికెట్ లేదని చెప్పిండు. నిజమా అబద్ధమా? చదువుకునే పొలాన్ని బడికి పొమ్మని చెప్పాను, టికెట్ లేదు. నౌకరు చేసే మా ఆడబిడ్డలు ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, వంట వారు చేసే వాళ్ళు ఉన్నారు. ఏడికైనా పొమ్మని తల్లి, టికెట్ లేదు. టికెట్ లేదా అట్టి పట్టకపోతలేడు. ఇదంతా రేవంత్ రెడ్డి కడుతుండు. మనకి ఏదైతుందో నెలకు 300 కోట్లు చెల్లిస్తుండని చెప్పంటున్నా. కరెంటు 200 యూనిట్ దాకా ఉచితం అని చెప్పినాం. 500 రూపాయలకే సిలిండర్ బుడ్డి అని చెప్పినాం. కొంచెం తప్పిపోయిందని చెప్పంటున్నావా అక్కడికి నిజమే, నేను కాదంటలేను. నేను 10 ఏళ్ళే రేషన్ కార్డు ఇచ్చినాడు పటేలు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తుంది వ్యవసాయ రంగాన. నిజమా అబద్ధమన్నా? నేను అన్నదాని ఏదైనా అబద్ధం కూడా చెప్పండి. ఇదే భాజపా దేశంలో 20 రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నారా? అంటే ఏ పార్టీ రాజకీయంగా రైతుకు అనుకూలంగా ఉంటుంది? వీళ్ళ అప్పుల మాఫియా అవ్వా. మేమేదైతుందో రైతులు పాపం అప్పుల ఊపిలో పోరికపోతున్నారు, వ్యవసాయం గిట్టుబాటు అయితే లేదు. మేము అప్పు మాఫీ చేస్తామని చెప్పంటే బీజేపీ ఏమంటది? ఏ రైతులకు అప్పు మాఫీ చేస్తున్నారు, సోమరిపోతారంట. ఇక ఈ కథ గమ్మత్తుందో అంటున్నా. అదే బడా పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు, అదాని అంబానీ లాంటి వాడికి ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేసి లక్షల కోట్లు అంటున్నాను. రైతుల అప్పు మాఫీ చేసి సోమరిపోతారే? కాంగ్రెస్ పార్టీ 2008-9లో గుర్తు చేస్తున్నారు మీకు దయచేసి, 1,00,000 రూపాయల వరకు ఏక మొత్తంగా మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. నేను రేపు కూడా చెప్తున్నాను, 15 ఆగస్టు నాటికి రైతు చెల్లించే అప్పు బ్యాంకులకు ఏదైతుందో ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించవలసిన అవసరం లేకుండా అప్పు మాఫీ చేసి మీ ఖరీఫ్ వర్షాకాలం పంటకు కొత్త రుణం ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.
వాడు చెయ్య అంటుండు, నేను చెప్తా అంటున్నా. ఇది చూడు, ఆడు చెయ్య అంటుండు, నేను చేస్తా అంటున్నా. ఎవడు మంచోడే? మరి చెప్పుండే అంటూ నేను. ఇలా రైతు బంధు నిన్న దాకా 5 ఎకరాలు ఇచ్చిండ్రు, మరి మిగతా వాడి సంగతి ఏందన్నారు. ఇలా మీద వాడి కూడా ఇస్తున్నాం. ఇప్పుడేం చెప్తాడు? రైతుకు సంబంధించి రైతు కూలీ ఉపాధి హామీ మా ఆడబిడ్డలు ఉన్నారవ్వా, పొద్దున పొద్దున తట్టా గడపర పట్టుకుని పనికి పోయించిందా లేదవ్వా? పోలేదు కావచ్చు, నాకు తెలియదు. పోయినది పోతున్నా లేదు తల్లి. ఈ పని పుట్టించింది ఎవరు? ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ. నువ్వు చేసింది ఏదో చెప్పు అని చెప్పంటున్నాను. మా ఆడబిడ్డలు బీడీలు చేస్తారవ్వా. మా సునీల్ చెప్పిండు ఇంతసేపు, మీరు బస్సు ఏడికైనా పోయినవ్వా టికెట్ లేదని చెప్పిండు. నిజమా అబద్ధమా? చదువుకునే పొలాన్ని బడికి పొమ్మని చెప్పాను, టికెట్ లేదు. నౌకరు చేసే మా ఆడబిడ్డలు ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, వంట వారు చేసే వాళ్ళు ఉన్నారు. ఏడికైనా పొమ్మని తల్లి, టికెట్ లేదు. టికెట్ లేదు అట్టి పట్టకపోతలేడు. ఇదంతా రేవంత్ రెడ్డి కడుతున్నాడు. మనకి ఏదైతుందో నెలకు 300 కోట్లు చెల్లిస్తుండని చెప్పంటున్నా. కరెంటు 200 యూనిట్ దాకా ఉచితం అని చెప్పినాం. 500 రూపాయలకే సిలిండర్ బుడ్డి అని చెప్పినాం. కొంచెం తప్పిపోయిందని చెప్పంటున్నావు అబ్బా అక్కడికి నిజమే, నేను కాదంటలేను. నేను 10 ఏళ్ళే రేషన్ కార్డు ఇచ్చినాడే పటేలు, మీ ఊరు ఎమ్మెల్యే ఇచ్చినాడే. నేను అడుగుతున్నా మిత్రుడు ప్రశాంత్ రెడ్డి గారిని, నువ్వు కేసీఆర్ గారికి ఏదైతుందో సలహాదారుడివి, గరీబులకి ఏదైతుందో రేషన్ కార్డు ఇయ్యాలే, పాపం ఆపదలు ఉన్నారు, ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు పొందలేకపోతున్నారు. ఒక మాట చెప్పినావా నువ్వు? ఇవాళ నేను చెప్తున్నా సునీల్కు, అన్న ఓటరుడుగా తమ్మి, మన కార్యకర్తలు ఎక్కడ ప్రచారాన్ని వేనా గాని అర్హతకు అనుగుణంగా ఏ లబ్ధి పొందలేకున్నా గాని రేషన్ కార్డుతో సహా మీరు వివరాలు సేకరించండి. ఆ వివరాలు మా సునీల్ కంప్యూటర్ నమోదు చేయండి, వాళ్ళకి అవన్నీ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పంటున్నా. ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అబ్బా, 10 ఏళ్ళు అవుతుందో ఇల్లు కట్టించిందా? ఇవాళ నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి సునీల్ మీరు చెప్పిండు, నువ్వు ఓడిపోయినా బాధపడుకోయి, నీ దగ్గర ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఆ లిస్టు పట్టుకరా, నేను ఇల్లు మంజూరు చేస్తా అని చెప్పి.
నేను సునీల్ చెప్తున్నా, అంటే వేల్పూర్ అని చెప్పి అట్లా పెట్టావు. ఓటు ప్రధానం కాదు మనకు, గరీబోళ్ళు ఇల్లు లేనోడు ప్రధానం అని చెప్పంటున్నాను. ఇల్లు లేనోళ్ళు ఎవరైనా కానీ తల్లి మీకు అందరికి ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సోదరుడు సునీల్ రెడ్డి అని చెప్పంటున్నాను. మాకు అటువంటి భేదభావం లేదని చెప్పంటున్నాను. ఇలా బీడీలో ఉన్నారు మా పాపం, షేర్ పని ఓనోళ్ళు ఇంట్లో నీళ్ళ పట్టలు బీడీలు చేస్తారమ్మా. వాళ్ళు పెన్షన్ రావాలా రావద్దామా? పోయిన సర్కారు ఒక మంచి పని చేసింది, అబద్ధం ఆడద్దు. బీడీలో పెన్షన్ పుట్టించిన మాట సత్యం, కానీ అందరికి ఇస్తలేదవ్వా. 2014 కట్టా పెట్టింది. 2014 కంటే ముందు పిఎఫ్ చెల్లించడంలో మాత్రమే పెన్షన్, 14 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ చెల్లించడంలో పెన్షన్ లేదు. కొత్త పొలాలు బీడీలు చేసి నేర్చుకుంటారు, వాళ్ళు కొత్త పిఎఫ్ కట్ అవుతుంది, వాళ్ళ పెన్షన్ రావాలన్నా రావద్దు. అవును తల్లులారా, అత్తలేదు. నేను చెప్తున్నా, మీరు బీడీ నిజమాబద్ధమన్నా సరే, నువ్వు కాలువలతో నీళ్ళు తెస్తావా, పైపులతో తెస్తావా, ఎట్లా తెస్తావు సంగతి పక్కన పెట్టు. కాలువ నీళ్ళు రావాలి కదనే. ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం ఎవరు వహించు నిన్నటి దాకా? ఇవాళ కూడా ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతుందో శాసనసభ్యుడిగా ఉన్నాడు అన్న. కేసీఆర్ గారికి ఏదైతుందో అత్యంత సన్నిహితుడు, పెద్ద కొడుకు. పెద్ద కొడుకు అని ఎందుకంటున్నానంటే ప్రశాంత్ రెడ్డి మాట కేసీఆర్ గీత దాటడు. నిజమబద్ధమన్నా? మరి ఇంత నీకు సాన్నిహిత్యం ఉండి ఈ 21 ప్యాకేజ్ నువ్వు ఎందుకు పూర్తి చేయించలేకపోయినావు అని చెప్పి నేను అడుగుతున్నా అంటున్నాను. 10 ఏళ్ళు వెనక పోయినావా? 10 ఏళ్ళు వెనక పోయినాం. ఈ 21 ప్యాకేజ్ కట్టాలి, 10 ఏళ్ళ కింద పూర్తి అయితే ఏటా 2 పంటలు పడుతుండేను, ఏటా 2 పంటలు. 10 ఏళ్ళల్లా 20 పంటలు కోల్పోయినాం. ఈరోజు వేల్పూర్ వేదిక చెప్తున్నా నేను, మా సోదరుడు సునీల్ రెడ్డి గారి సాక్షిగా చెప్పంటు నేను, రాబోయే సంవత్సర కాలంలో Pranahita Chevella project 21 package పూర్తి చేసి రేపు వర్షాకాలం మళ్ళా వర్షాకాలానికి ఏదైతుందో మీ కాలనీలు అందింపజేసే బాధ్యత నాది, నాది, నాది అంటున్నాను. ఇక ఓటు కాదు, ఓటు అంటే అందరికి ఆపేక్షనే, నాకు ఆపేక్షనే. పని చేయాలని చేద్దా?
బీఆర్ఎస్ సంగతి చెప్పింది నేను. ఓ 10 ఏళ్ళు రాజ్యం చేసి కాలనీలు ఎట్లుండే గట్ల వేయడం తప్ప తెలియదని చెప్పి అంటున్నాను. ఇక పువ్వు గుర్తు మిత్రుడు అరవింద్ ఉన్నాడు, ధర్మపురి అరవింద్, ఆయన 5 ఏళ్ళనే రాజ్యం చేయబట్టి ఈ 5 సంవత్సరాలలో వేల్పూరే గాని, ఆర్మూరే గాని, బాల్కొండే గాని, నిజామాబాదే గాని ఏమైనా చేసినాడు? పసుపోడు అని చెప్పని మొదలు పెట్టిడు కథ. అందరం సంబరపడ్డాం, అందరం సంబరపడ్డాం. కవితమ్మతో కాలేదు పాప, ఇది అరవింద్తో అవుతుంది కావచ్చు అనుకొని రాజకీయాలకు అతీతంగా అరవింద్ గారికి మద్దతు తెలిపి గెలిపించిందా. 5 వద్దుల పసుపోటు తెస్తాడు, 5 వద్దులు, 5 వద్దులు పోయి 5 సంవత్సరాలు గడిచింది. 5 సంవత్సరాలు నిన్న నిజామాబాద్కి ఏదైతుందో వాళ్ళ నాయకుడు అమిత్ షా గారు వచ్చిండ్రు. ఆయన ఏం చెప్తున్నాడు? సరే ఇదివరకు జరిగింది ఏదో జరిగింది, కానీ రాబోయే కాలంలో ఏదైతుందో నేను నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అంటుండు. అంటే ఏంది, ఈ 5 ఏళ్ళు చేయనట్టే కదా. అవి ఒక మాట ఆయన నేనేం చెప్పాడు అమిత్ షా గారు, నేను పసుపు బోర్డు ఏదైతుందో నిజామాబాద్ లో ఏర్పాటు చేస్తా అంటుండు. అంటే ఇంతవరకు చేయలేదన్నట్టే కదా, ఆయన వైఫల్యం ఒప్పుకుంటున్నట్టే కదా. నీకు ఒకసారి అవకాశం ఇచ్చినాం, 5 ఏళ్ళు గడిచింది, నువ్వు రైతులకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయినావు. ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు అడుగుతాయి, చక్కెర కర్మాగారం పునఃప్రారంభమయ్యా, వరికి ప్రత్యామ్నాయం ఏదైతుందో చెరుకు వాణిజ్య పంట మనకింత ఆదాయం సమకూరుతుందని చెప్పి అందరం భావిస్తామే. ఇక ప్రభుత్వ పరంగా నడిచే ఫ్యాక్టరీని అన్న టీడీపీ ఏదైతే
గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే వేల్పూర్ టౌన్ అధ్యక్షులు మల్లేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సహకార సంఘం డైరెక్టర్ ఏలేటి రాజేందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల ఉపాధ్యక్షులు నరేందర్, కోశాధికారి బద్దం గంగయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
51% వాటా అమ్మేసిండే. 2015లో ఏమంటే కవితమ్మ దొరసాని ఎంపీ అయిందో గానీ ఆ దొరసాని కన్ను ఏదైతే ఉందో ఈ ఫ్యాక్టరీ మీద పడ్డది, ఆయన మూసేసింది. నిజమా అడుగు మీ బీఆర్ఎస్ ఎవరైనా ఉంటే ఈ ఫ్యాక్టరీ ఎప్పుడు మూతపడ్డది? 2015లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కవితమ్మ గారు ఎంపీ గెలిచినాక మూతపడ్డది.
అరవింద్ గారు ఏమన్నారు? నేను 100 రోజులు తెరిపిస్తానండి. ఢిల్లీలో పువ్వు గుర్తు, రాష్ట్రంలో కారు గుర్తు. రాజ్యం ఏమని చేసిందే? ఈ 10 ఏళ్ళు రాజ్యం ఏమని నడిచింది? ఢిల్లీలో పువ్వు గుర్తు బీజేపీ, రాష్ట్రంలో ఏముంది? కారు గుర్తు టిఆర్ఎస్. కాంగ్రెస్ ఇవాళ రైతుల పక్షం నిలబడి పోరాటం చేసింది. నేను శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా ఏ వేదిక లభించినా, ఏ సమావేశమే కానీ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం అంశం లేకుండా ఏ అంశం అంటే మాట్లాడలేని చెప్పంటున్నాను. నేను మిత్రుడు అరవింద్, మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయడం తన బాధ్యత అని చెప్పని సబ్ కమిటీ చేసిండు, ఒక కార్యాచరణ రూపొందించిండు, రైతులతో మాట్లాడి సంప్రదించిండు. 25 డిసెంబర్ నాటికి ఏదైతుందో చక్కెర కర్మాగారం పునః ప్రారంభం, బ్యాంకులకు వన్ టైం సెటిల్మెంట్, బ్యాంకులో ప్రైవేట్ చేసిన బాకీ ఏదైతుందో 43 కోట్లు కట్టిండు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అయితే, ఇది అమిత్ షా నేను ఏం చెప్తున్నాడు? నీ చక్కెర పార్టీ పునః ప్రారంభం సంబంధం లేదు, రైతులే సహకార రంగంలో మీరు ఆరంభం చేసుకోవాలి. ఇది చూడు కథ చెప్పిండా లేదే? ఈ మాట కేసీఆర్ కూడా చెప్పిండు. చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిరూపణ చేయడం నాకు చేత కాదు, మీరు నడుపుకుంటా అంటే నేను సహకార రంగంలో ఆరంభం చేస్తా అని చెప్పి అన్నాడు. ఇలా అమిత్ షా మా సోదరుడు అరవింద్ గారు ఏం చెప్తున్నారు? ఈయన కదా పడవాడుతున్నాడు, ప్రభుత్వంతో మాత్రం కాదు, ఇక మీరు ఏమన్నా కర్రా అని చెప్పని కాడెత్తేస్తున్నాడు. చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి కాడెత్తేసి ఎత్తేలేదే. నేను చెప్తున్నా, నేను ఒక రైతు బిడ్డను కాపాడుకోనని చెప్పంటున్నా. నాకు ఎత్తుంది, వ్యవసాయం ఉంది. ఇవాళ నిజాం చక్కెర కర్మాగారం బోధన్ కానీ, మెట్పల్లి ముత్తంపేట కానీ, ముమ్ముజిపల్లి మెదక్ కానీ మీకు ఏడాది నిరంతరం డిసెంబర్ 20, 25 నాటికి ఏదైతుందో పునః ప్రారంభం చేసి క్రషింగ్ చేయడం నా బాధ్యత చెప్పి మనం చేస్తామని చెప్పంటున్నాను. ఆలోచించండి అబ్బా, పనిచేసినట్టు కొట్టేస్తారా లేకుంటే కథలు చెప్పినట్టు ఎత్తరే? కాంగ్రెస్ పార్టీ పనిచేసే పార్టీ అని చెప్పి అంటున్నా. రైతులకు ఉచిత విద్యుత్తు, దేశంలో ఎక్కడ పువ్వు గుర్తు ఉచిత విద్యుత్ ఇస్తున్నది? అడుగున్న అరవింద్ గారిని. తెలంగాణ
బుగ్గ సాయన్న, శ్రవణ్, శివ, అరుణ్, సంతు, అబ్దుల్లా మహబూబ్ వీరందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున స్వాగతం, సుస్వాగతం. అందరు గ్రూప్ ఫోటో దిగుతారు.